అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రంగనాయకమ్మ గారు రచించినటువంటి తోటి కోడళ్ళు. చదువుతున్న సరస్వతి బాబు ఏడుపు విని తల తిప్పి చూసింది. తప్పటడుగులు వేసే బాబు గుమ్మం దాటలేకపోయాడు. గడప మీద బోర్లా పడి ఏడుస్తున్నాడు. బాబుని తీయటానికి సరస్సు లేవబోయింది. కానీ ఏదో గుర్తొచ్చినట్టుగా తిరిగి కూర్చుని పుస్తకం అడ్డం పెట్టుకుని వారగా బాబును చూడసాగింది. ఓ నిమిషానికి లేచి కూర్చుని పక్కగా పడిపోయిన బొమ్మను పొదివి పట్టుకుని రాగం తగ్గించి దిక్కులు చూస్తూ నెమ్మదిగా ఏడుస్తున్నాడు బాబు. ఇంతలో వంటగదిలోంచి విసురుగా వచ్చి బాబుని ఎత్తుకుంటూ, ఏమే అలా బొమ్మలా కూర్చోకపోతే పిల్లాడు పడిపోయాడు కదా, కొంచెం తీయకూడదో, పసిబిడ్డ ఏడుస్తుంటే అలా ఊరుకోవటానికి ఎలా మనసొప్పుతుంది అంది కోపంగా. అది కాదత్తయ్య, వాణ్ణి ఇప్పుడు సముదాయించబోతే అసలే రెచ్చిపోతాడని చూసి చూడనట్టు ఊరుకుంటే వాడే ఊరుకుంటాడని తీయలేదు కానీ వాడి మీద నా కోపమా అంది సరస్సు సైకాలజిస్ట్ లాగా. తప్పించుకోవటానికి కావలసినన్ని దారులు, అదే నీ బిడ్డైతే ఇవన్నీ ఆలోచించేదానివా? ఇష్టం లేక ఏదో చెప్పుకొస్తావే, వెధవేషాలు నువ్వును అంది కన్నబాబుని భుజం మీద వేసుకుని పచారు చేస్తూ. ఇదిగో నీకు అనేకసార్లు చెప్పాను అలా వెదవా గెదవా అనద్దని. చెప్పేది వినిపించుకోకుండా ఎందుకు అలా మాటలు మిగులుతావు? మిగిలిన వాళ్ళంతా వెదవలైతే ఇక నువ్వేనా పోని స్త్రీగా రాజ్యమే లేది అంది సరస్సు తీక్షణంగా. కన్న కాస్త భయపడింది. మరేనమ్మా, నేను ఒక్కదాన్నే సుఖంగా బతకాలని చూస్తున్నాను. ఏమిటో వెదవ అలవాటు, అలా మాటకు ముందే ఆ మొక్కే వచ్చేస్తోంది వెదవది. అయినా నా పిచ్చి కానీ నా పిల్లాడి గురించి నీ మీద సాములెందుకులే. అసలు ఆ ఏడుపు వినపడేటప్పటికీ అన్నం వారుస్తున్నాను కానీ లేకపోతే నా పిల్లాడిని నువ్వు వంటుకోవాలా ఏమిటి అంది సమర్థించుకుంటున్నట్టు. ఆ మాత్రం బుద్ధి ముందు లేకపోయింది కావను. వచ్చి రాగానే వెధవ పుని స్త్రీ అంటూ మొదలెట్టావు. అసలు నాకు ఇష్టమైతే ముట్టుకుంటాను, లేకపోతే లేదు. దానికి నీ అథారిటీ ఏమిటి? అసలు నీ గురించి బామ్మతో చెప్పకపోతే అడుగు. రుసరుసలాడిపోయింది ఆమె. అబ్బో ఎలాగో మరి బామ్మ నా తల తీసి మొలేస్తుందేమో, అంతదాకా వస్తే నేను వదినతో చెప్పకపోతానా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కన్నబాబుతో. ఇక సుమారు 12 గంటల సమయం. శాంతమ్మ ధనమ్మ చావిట్లో పడుకుని కబుర్లు ఆడుకుంటున్న సమయం. నిప్పులు చెరిగే ఎండలో రయ్యమని రిక్షాలో దిగింది సరస్వతి విసురుగా. వీధి గుమ్మంలో రిక్షా దిగటం చూసిన శాంతమ్మ లేచి వీధిలోకి రాబోయింది. సరస్సు లోపలికొచ్చింది. అత్తయ్య రాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చావేమే అంది బామ్మ ధనమ్మ. సరస్సు మొహం చిట్లించుకుని ఊరుకుంది. ఈసారి శాంతమ్మ అడిగింది, ఏమ్మా అత్తయ్య రాలేదే అని. వస్తుందట అంది సరస్సు అంటి అంటనట్టుగా.
మళ్ళా ఏమైనా పోట్లాడుకున్నారా ఏమిటే అంది బామ్మ ధనమ్మ ఆశ్చర్యంగా. ఊరుకోండి అత్తయ్య, వాళ్ళేం చిన్నవాళ్ళ ఏమిటి చీటికి మాటికి పోట్లాడుకోవటానికి అంది శాంతమ్మ. కాకపోతే ఏమిటి మరి, దాని వైఖరి చూడరాదు, దెబ్బలాడే వచ్చింది కావోను. అసలు నీ మూలానే వీళ్ళింత బరి తెగిపోయారమ్మా. ఏవే మాట్లాడవు, ఏమైనా అనుకున్నారా అంటూ బామ్మ మనవరాలి మొహంలోకి చూసింది ప్రశ్నార్థకంగా. అవునా అన్నట్టు చూస్తోంది శాంతమ్మ కూడా కూతుర్ని. మీరేదో పోట్లాటలు అంటారు కానీ మరి అది నన్ను అస్తమాను ప్రతి మాటకి వెధవ వెధ వేషాలు నువ్వును అని అంటుందే మరి, అలా అనద్దని చెప్పండి దానికి అంది నేల చూపులు చూస్తూ భయంగా సరస్సు. అవ్వా, దానికేం పోయే కాలమే వెధవ మాటలు అంటానికి, రాని కనుక్కుంటాను అంది బామ్మ బొగ్గలు నొక్కుకుంటూ. ఆవిడకి చిన్నప్పటి నుంచి అలవాటే కదే, ఏదో సమర్థించుకోవాలి కానీ ఈ మాత్రానికి ఇలా వచ్చేయటం తప్పు కాదు అంటూ మందలించింది శాంతమ్మ కూతుర్ని. ఇంతలో జుమ్మని జట్కాల దిగింది కన్నబాబుతో. అదిగో అది వస్తోందిగా అంది బామ్మ కళ్ళు చిట్లించి వీధి గుమ్మం వైపు చూస్తూ. కన్నా లోపలికొచ్చి బాబును మంచం మీద పడుకోబెట్టి శాంతమ్మ దగ్గరికి వచ్చి కూర్చుంది. సరస్సు మొహం తిప్పుకుంది. ఏమే సరస్సుతో కలిసి రాలేదే అంది బామ్మ కూపి తీస్తున్నట్టు. మీకు ఆవిడ చెప్పలేదా అంది కన్నా. దానికేం కానీ ఇద్దరూ పెద్దవాళ్ళయ్యారు కదా, ఇంకా ఒకళ్ళనొకళ్ళు అనుకోవటం ఏం బాగుంటుంది కన్నా, నీ అలవాటు కొంచెం తగ్గించుకోవాలి మరి అంది సమర్థిస్తున్నట్టుగా శాంతమ్మ. కొంచెమేమిటి అంతా తగ్గించుకోవాలి అంది బామ్మ కోపంగా. కాదు వదినా, నేనేదో నోరు జార అన్నానే అనుకో, దానికే పరిగెత్తుకు రావాలా? అసలు అది ఏం చేసిందో చెప్పలేదన్నమాట. పిల్లవాడు గడప మీద బోర్లా పడిపోయి ఏడుస్తుంటే వాణ్ణి ముట్టుకోనన్నా ముట్టుకోలేదే, ఆ కోపంలో అనేశాను అంది కన్నా కంగారుగా. అది కాదమ్మా, నేను అసలు వాణ్ణి ఎందుకు తీయలేదంటే. చాలే ఊరుకొందరు నేర్చారు, అయిన దానికి కాని దానికి తగువ పెట్టుకుని ఊళ్ళో పుట్టిల్లు కదా అని చిల్లర మల్లర రిక్షాలకి జట్కాలకి పోసి గడిగడికి రావటం నేర్చారు. నా మూలాన్నే మీరు చెడిపోతున్నారని మీ అన్నయ్య అంటున్నారు కన్నా. ఇవాళ ఊళ్ళో లేరు కానీ ఉంటే మిమ్మల్ని ఇద్దరినీ కేకలేసి ఓరే తెలుసా అంది శాంతమ్మ. కన్నా ఏదో చెప్దాం అనుకుంది కానీ భయపడి ఊరుకుంది. సరస్సు కూడా తల తిప్పి కూర్చుంది. బామ్మ అందుకుంది. లోకంలో అందరికీ పిల్లలు ఉన్నారు, అంతా కాపురాలు చేసుకుంటున్నారు కానీ మీకులా కొట్లాడుకునే తోటి కోడళ్ళు ఎక్కడా ఉండరారా? మరీ మీరిపోతున్నారు. ఎవరైనా వింటే అవ్వా ఏమనుకుంటారు అసలు? పోట్లాట వాళ్ళమ్మ అని అనుకోరు. మీకు బుద్ధి లేకపోతే మాకు లేదా అంటారు. నేను నలుగురు తోటి కోడళ్లతోనూ ముగ్గురు ఆడబిడ్డలతోనూ కాపురం చేశాను కానీ మీలా వెలగబెట్టానా? మీకు అత్త లేదు, మీలో మీకు పడక గోరిస్తున్నారు. అసలు ఆనాడే చెప్పా, వినిపించుకున్నారా నా మాట? వీళ్ళిద్దరినీ వేరే వేరే ఇద్దామని చెవి నీళ్ళు కట్టుకుని పోరాను. వింటేగా వాడు పాపం అభవం శుభం ఎరగని ఆ అన్నదమ్ములకి చెల్లెల్ని కూతుర్ని కట్టబెట్టాడు. వాళ్ళని ఏం విర్మించుకు తింటున్నారో వీళ్ళిద్దరు కలిసి.
అబ్బా ఊరుకొందు అంది సరస్సు బామ్మ దగ్గర చనువు కొద్ది. బామ్మ కస్సుమంది. ఏం ఊరుకోవాలే, ఇన్నాళ్ళు ఇలా ఊరుకోబట్టేగా మితిమీరారు మీరు. మళ్ళా ఎదిరింపు కూడానా? కింద మీద పడుతూ అక్కడ పడి ఉండక ఇక్కడికి ఎగేసుకొస్తారు ఎందుకు? ఊళ్ళో ఉన్నందుకు బాగానే ఉంది మీ వరస. హాయిగా ఇద్దరు చిన్న పని పెద్ద పని చేసుకుని కళకళలాడుతూ ఉండేదానికి కీచులాట్లు ఎందుకే అంటూ అర్ధగంట సేపు గదమాయించింది బామ్మ. కన్నా కానీ సరస్సు కానీ ఏమీ చెప్పలేకపోయారు. వాళ్ళిద్దరూ ఏడాది కిందటి వరకు మేనత్త మేనగోడళ్ళు, ఇప్పుడు తోటి కోడళ్ళు కూడాను. అతి చిన్న విషయం మీద కూడా తగువ పెట్టుకోవడం, దాన్ని పెద్ద చేసుకుని మాట మాట అనుకుని పుట్టింటికి బయలుదేరటం, తప్పున్న వాళ్ళు చివాట్లు తిని సాయంత్రానికి ఇంటికి రావటం పరిపాటైపోయింది. కానీ ఈసారి తగువులో ఎవరి తప్పు అని బామ్మ గాని వదిన కానీ ఆలోచించకుండానే ఇద్దరినీ కేకలేశారు. వదిన తన పక్షం అనుకునే కన్న నిరుత్సాహపడింది. అకస్మాత్తుగా బామ్మ మారిపోయేసరికి తన అభిప్రాయం మార్చుకోవాల్సి వచ్చింది సరస్సు. వెళ్తాను వదిన అంటూ లేచింది కన్నా. కాసేపు ఉండమ్మా, కాఫీలు తీసుకుని వెళ్దురు గాని అంది శాంతమ్మ. వాళ్ళింటికి వాళ్ళను బోని వెళ్ళి తాగుతారులే అంది బామ్మ. అయ్యో ఉండండి అత్తయ్య, ఏదో చిన్నతనం, వాళ్ళకేం తెలుస్తుంది వివరం. తప్పమ్మా, అలా పోట్లాడుకోకూడదు, జాగ్రత్తగా వెళ్ళండి మరి అంది శాంతమ్మ. కన్నా వీధిలోకి పోయే రిక్షాను పిలిచింది. లోపలికొచ్చి బాబును భుజాన్నేసుకుని వెళ్తాం వదిన, వెళ్తున్నామే అమ్మా అని చెప్పి రిక్షాలో కూర్చుంది. ఆ వెళ్ళండి వెళ్ళండి, మళ్ళా మా గడప తొక్కకండి, మేము తీసుకొచ్చేదాకా అంది బామ్మ వీధి గుమ్మంలోకి వస్తూ. ఎక్కు సరస్సు వెళ్ళి అంది శాంతమ్మ కూతురుతో. చేసేది లేక సరస్సు చాలా ఇబ్బందిగా వెళ్ళి ఓ మూలగా ఒదిగి కూర్చుంది రిక్షాలో. రిక్షా కదిలిపోయింది. ఇక వచ్చేస్తున్నాను అత్తయ్య, వడ్డించేయి అంది సరస్సు తల దూకుంటూ వంటగదిలోకి వినపడేలాగా. మొగాళ్ళిద్దరూ భోంచేసి వెళ్ళిపోయాక కూర్చున్నారిద్దరు. అబ్బా ఉప్పు ఎక్కువైపోయిందే అంది సరస్సు. మరి మన మగాళ్ళకి తక్కువ వేస్తే పనికిరాదని కొంచెం తగలనిస్తున్నానే, అంతెక్కువైందా? నీకు అనేకసార్లు చెప్పా కొంచెం తగ్గించకూడదు. నా వంట నాడు ఉప్పు తక్కువైంది అంటున్నారా వాళ్ళు, నీ ఇష్టం వచ్చినట్టే వండుకో, ఈ కూడు తినకపోతేనే అంటూ రుసరుసలాడుతూ చేయగడిగేసుకుని కంచం తీసేసింది సరస్సు. కన్న తెల్లబోయి తేరుకునేసరికి అంతా అయిపోయింది. ఏమిటో దీనికి ఇంత విసురు అనుకుంది. పుట్టింటి వాళ్ళు పెట్టిన చివాట్లు ఇంకా జీర్ణమైపోలేదేమో, అందుకే తగువు పెరగలేదు. చాలా చిన్న విషయాల మీద అభిప్రాయాలు పట్టడం, మళ్ళా 7-8 రోజులకు కలిసిపోవటం. ఇక అత్తయ్య, బాబుకు వాచి ఎలా అందింది, నువ్వు కానీ ఇచ్చావా అంది సరస్సు వాచిని పరీక్షిస్తూ ఆతృతగా. ఏమైంది? పరుపు మీద కూర్చున్నాడు కదా అని దెబ్బ తగలదులే అని ఇచ్చానే అంటూ దగ్గరకు వచ్చింది కన్న. అఘోరించవలసింది. పరుపు మీద నుంచి కిందకి ఇసిరేశాడు కావను అద్దం బద్దలైంది. బాగా పనిచేయట్లేదని డ్రాయర్ మీద పడేసి వెళ్ళిపోయారు. నన్నేం కోప్పడతారో, చిన్న వెదవకి ఆడుకోవటానికి ఇవ్వటానికి వాచి ఏ దొరికిందే?
దెబ్బ తగలదులే అనుకున్నానే, విసిరేస్తాడనుకున్నానా? అనుకోవు, నీకే నువ్వు బాగానే ఉంటావు, నాకొస్తాయి చివాట్లు. నీదంతా చోద్యమే. పసిబెదవ చేసిన దానికి ఎవరైతే మటుకు ఎందుకు తిడతారు? తిడతారనకపోతే నీకంత తిట్టాలనుంటే నువ్వే తిట్టరాదు. ఏదో తెలియక ఏడ్చానులే వేదవ పని. చిచి, నీ గుణం నువ్వు పోనిచ్చుకోవు. చేసేవన్నీ ఇలాంటి పనులు, పైగా నిష్ఠూరాలు. చివాలన వెళ్ళిపోయింది సరస్సు. ఇక హారి శ్రీరామచంద్ర, పిల్లల్ని కంటాం కానీ రాతల్ని కంటామా? మా ఇంటా వంట ఇంటి వెనకాల ఉన్న వాళ్ళకు కూడా లేవి జగడాలు. తులసమ్మ కడుపున దురదకొండ పుడుతుందట. పెదపకాలం పెదప బుద్ధులు. అవ్వ అంటూ బామ్మ తనకు చెరో వైపున కూర్చున్న తోటి కోడళ్లను చూసి ఏకదాటిగా అరగంట సేపు ఆశ్చర్యపడిపోయేలా చేసింది. ఇంతలో బామ్మ కొడుకు కన్నా అన్న సరస్సు నాన్న అయిన విశ్వనాథం గారు వీధిలోంచి వస్తూనే, ఏమమ్మా ఎప్పుడొచ్చారేమిటి అని ప్రశ్నించారు తోటి కోడల్ని. తను చెప్తుందంటే తను చెప్తుందని తోటి కోడలిద్దరూ ఊరుకున్నారు. వాళ్ళెక్కడ చెప్తారా నీ పిచ్చి కానీ మళ్ళా కీచులాడుకున్నారట, దిగుమతి అయ్యారు. ఇక ఊరుకుంటే లాభం లేదు. అవ్వ, ఎవరైనా వింటే ఎంత అప్రతిష్ట, వీరి తగులకి ఏదో పరిష్కారం చెయ్యి అని పరిచయం చేసింది పరిస్థితిని బామ్మ. విశ్వనాథం గారు పడకుర్చీలో కూర్చుని, ఏమ్మా కన్నా, మీకు అసలు పోట్లాట్లు ఎందుకు వస్తున్నట్టు అన్నారు ముందు కొంగి చెల్లెల్ని చూస్తూ. మేము అసలు పోట్లాడుకోవటం లేదే అంది కన్నా చిత్రంగా. అమ్మా ఎంతకైనా తగుదువే, అసలు పోట్లాడుకోవట్లా ఆటలాడుకుంటున్నావా అంది బామ్మ కోపంగా. ఈసారి విశ్వనాథం గారు ఫోజు మార్చి పద్ధతి మార్చి అడిగారు కూతుర్ని, ఏం సరస్సు, నువ్వు అత్త ఎంతో స్నేహంగా ఉంటాలా అని. సరస్సు చిన్నబోయింది. కాదు నాన్న, వాచిపోయినందుకు కోపడ్డానని తనే వచ్చేసింది ముందు అంది. అదొచ్చేస్తే పోనీ నువ్వు ఉండిపోకపోయావా? ఒరే, ఇద్దరిలోనూ ఉందిరా కొంటెతనం. ఇప్పుడు ఇలాగే ఉంటారు కానీ ఇప్పటి నుంచి మళ్ళా మొదలెడతారు. అసలు ఈ పగటి వేషాలు సాగనివ్వకుండా చూడాలి అంది బామ్మ కసిగా. నలుగురిలోనూ పేరు పడిపోవటానికి కానీ వీళ్ళకి ఇదేం గుణమో. అత్త ఆడబిడ్డల సాయం ఎలాగూ లేదు, వీళ్ళిద్దరు కలిసి ఉంటారనుకుంటే ఇలా తయారయ్యారు. ఏం చేస్తాం, కర్మ. రోజు ఇలా పోరులాడటం మాత్రం బాగుందేమిట్లేండి. నూరేళ్లన్నా చావు తప్పదు, వెయ్యేళ్లున్నా వేరు తప్పదు. ఏదో పరిష్కారం చేస్తేనే మంచిదేమో అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న శాంతం. ఆడగుణం పోలించుకున్నారు కాదే. సరే, ఈడొచ్చిన వాళ్ళకు కూడా ఎంతకని చెప్తాం, వాళ్ళకి తెలిసి ఉండాలి. కానీ ఒకవైపున చెల్లెలు, ఒకవైపున కూతురు, వీళ్ళ తగులు తీర్చే కంటే వేరే ఉంచేయటమే మంచిది. అయితే అన్నదమ్ముల్ని కనుక్కొని చూస్తాను. పండంటి సంసారాన్ని విడదీయటం అంటే వీళ్ళకి చెవుగుట్టినట్టుగా కూడా లేదన్నమాట అంటూ విశ్వనాథం గారు విసురుగా కుర్చీలోంచి లేచి పచారులు వేయసాగారు.
ఆడవాళ్ళంతా కలిసి ఉంటే ఎంత అండ ఎంత సాయం రేపటి నుంచే తెలిసి వస్తుంది. కష్టం వచ్చినా ఒంటి పిట్ట రాకాసుల్లాగా చస్తారు. కాస్త ఒంట్లో బాగాలేకపోయినా తప్పదు కదా. అదే కలిసిమెలిసి ఉంటే ఆఖరికి తలంటుకోవాలంటే కుంకుడుకాయ రసం పోసేవాళ్ళు కూడా ఉండరు. అయ్యో రామ, ఒకరి పొడ ఒకరికి పడదుగా అంటూ గొణుక్కుంది స్వగతంగా పరగతంగా బామ్మ. అదే అదే తెలిసొస్తుంది, అనుభవాన్ని మించిన మందు లేదు అన్నారు విశ్వనాథం గారు కోపంగా. తోటి కోడళ్ళు తెల్లబోయారు. సరస్సును అడుగుతాను కలిసే ఉందామని అని కన్నా అనుకున్నప్పుడే అత్తయ్యను అడగాలి అనుకుంది సరస్వతి. అదండి కథ. ఆంధ్ర వారపత్రిక నుంచి 1957వ సంవత్సరంలో ప్రచురితమైంది ఈ కథ. రంగనాయకమ్మ గారు రచించినటువంటిది. అందరూ కలిసి ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. కానీ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు వస్తున్నప్పుడు అలా పరిగెత్తుకుని రాకూడదు. ఆ సమస్యలు అక్కడే సెటిల్ చేసుకోవచ్చు. కానీ మాట్లాడితే పుట్టింటి వైపుకు చూడటం అనేది కూడా కరెక్ట్ కాదు. అదే రంగనాయకమ్మ గారు చెప్పదలుచుకున్నది. Thank you.